కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ ముత్యపు రాఘవుల ఫంక్షన్ హాల్లో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నేషనల్ రోడ్ సేఫ్టీ రక్తదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కామారెడ్డి జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారిని వాణి మేడం మాట్లాడుతూ జనవరి 15వ తేదీ నుండి ఫిబ్రవరి 14 వరకు రోడ్ భద్రతా మహోత్సవములు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వాహనదారులు వాహనాలు నడిపే సమయంలో హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, వాహనాలు నడిపే సమయంలో మొబైల్ ఫోన్ మాట్లాడడం చేయకూడదని, వాహనాలు నడిపే సమయంలో సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని, పరిమితికి మించిన వేగం పనికిరాదని, మైనర్లు వాహనాలు నడపకూడదని హెచ్చరించారు. దీనివల్ల ప్రమాదంలో మరణిస్తే ఒక కుటుంబం రోడ్ పాలవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సహకరించాలని డిగ్రీ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు, లారీ యూనియన్, ఆటో యూనియన్ డ్రైవర్లకు 40 మంది రక్తదానం చేసిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో RDO Mannem Prabhakar, DSP Srinivasulu, CI Ravinder Naik, motor vehicle ఇన్స్పెక్టర్లు విద్యాధర్ రెడ్డి, శంకర్ నారాయణ, ఎస్ఐ బొజ్జా మహేష్లతో పాటు సర్పంచ్లు, ఏఎన్ఐలు, కానిస్టేబుళ్లు పాల్గొన్నారు.
మన డిఎస్పీ సార్ గారు, అట్లాగే డిటిఓ మేడం గారి నివారణ చర్యలు తీసుకున్నట్లయితే.
సివియర్గా ఇంజూరీ కావడం కానీ.
వాహనదారులందరూ
ఇక్కడ నుంచి చాలా మాకు రెగ్యులర్గా వచ్చే యాక్సిడెంట్స్.
అయినామని చెప్పుకోవడం కోసం చాలా గర్వపడుతున్నాను. ముఖ్యంగా ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు ఆర్టీఓ గారి మేడం, కామారెడ్డి జిల్లా ఆర్టీఓ గారికి, అదేవిధంగా ఎల్లారెడ్డి ఆర్డీఓ సార్ గారికి, అదేవిధంగా ఎంవీఐ గారికి, తర్వాత ఏఎంవీఐ గారికి.
పోలీస్ సైరన్ వేస్తే కానీ ఆయన జరగడు, హారన్ కొట్టినా జరగడు.
విలేకరుల సోదరులందరికీ అసోసియేషన్స్ వివిధ శుభాభినందనలు. ఇక్కడ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన సిఐ గారికి, ఎస్ఐ గారికి, ఇక్కడ వచ్చిన జనులందరికీ కూడా I'm very.
Riyaz, Masula Nagaraju, Sairaju, Vinay Kumar.
మీద ప్రాణాలు వదులుతున్నారు ఈ రోడ్డు మీద.